Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ mirror work అండి. మిర్రర్కి ఇలాగ పూసలు ఎలా కుట్టాలి అనేసి వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకున్నట్లు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా ఇలాగా మిర్రర్ తీసుకోవాలండి. తీసుకొని ఇలాగ రౌండ్గా గీసుకోవాలండి. ఇలాగ చేత్తో పట్టుకొని రౌండ్గా పెన్సిల్తో ఇలా గీసుకోవాలి. చుట్టూ అంతా ఇలా గీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గీసుకున్న తర్వాత ఇంకా మిర్రర్ పక్కకి తీసేసి, ఇలాగ మిర్రర్ పక్కకి తీసేసి మనము సూదికి దారం ఎక్కించుకోవాలండి. ఒక 4 లైన్స్ ఎక్కించుకోవాలి. అవి మూడేస్తే 8 లైన్స్ అవుతుంది. ఇలాగ కింద నుంచి నీడిల్ తీసి ఇలా కొంచెం క్లాత్ పట్టించి గొలుసు కుట్టులాగా కుట్టుకొని రావాలి రౌండ్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మళ్ళీ దానిలో నుంచి తీసి ఇలాగ చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గొలుసు కుట్టు కుట్టుకుంటూ రావాలి. రౌండ్గా ఇలాగే కుట్టాలండి. మళ్ళీ దాంట్లో నుంచే తీసుకోవాలి, ఈ గొలుసులో నుంచే తీసుకొని మళ్ళీ గొలుసు కుట్టులాగా ఇలా కొంచెం క్లాత్ పట్టించి ఇలాగ రౌండ్గా కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలాగే కుట్టాలి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అయితే. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, వీడియో ఎక్కువ మందికి పోతుంది. లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, రౌండ్గా అంతా ఇంకా ఇలాగే కుట్టుకొని రావాలి. ఇంకా లాస్ట్లో కూడా ఇంకా ఇలాగే గొలుసు కుట్టులాగే కుట్టాలండి. చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇలాగ పైనుంచి ఇలాగ ఒకసారి చుట్టూ అల్లుకంటూ పోవాలండి. ఇలాగ ఒకటి తీసుకొని చుట్టూ ఇలాగ అల్లుకంటూ పోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ రింగ్లో నుంచి సూది ఇలాగ తీసి రౌండ్గా ఇలాగ అల్లుకంటూ పోవాలి. ఇంకా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ అల్లుకంటూ పోవాలండి. ఫస్ట్ ఇలాగ ఒకటి తీసుకొని ఇలాగ నీడిల్ ఇలాగ పెట్టి ఇది లూజ్గా మళ్ళీ టైట్గా లాగకూడదు. చూడండి, చుట్టూ ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చుట్టూ అయిన తర్వాత ఇలాగ మిర్రర్ పెట్టుకోవాలి. ఇంకా ఇలాగ మిర్రర్ పెట్టుకోవాలంటే సైడ్ అడ్జస్ట్ ఇలాగ చేసుకోవాలి. పెట్టుకొని ఇలాగ ఒకసారి దారాన్ని ఇలా టైట్గా లాగాలి. మిర్రర్ స్టాండర్డ్గా ఉంటుంది. మిర్రర్ పెట్టుకున్న తర్వాత మరొకసారి ఇలాగ చుట్టూ ఇలాగ కుట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చుట్టూ మిర్రర్ చుట్టూ ఇలా కుట్టుకున్నాం అనుకోండి, ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది, మిర్రర్ ఊడిపోకున్నట్లుగా ఉంటుంది. ఒకసారి చుట్టూ ఇలాగే కుట్టుకొని రావాలి.
అంతా ఇలాగే కుట్టుకోవాలండి. రౌండ్గా కుట్టుకోవచ్చు. తర్వాత సూది కిందకి ఇలాగ దించుకోవాలి. తర్వాత ఇంకొకటి రెండు పారం దారం ఎక్కించుకొని మళ్ళీ నీడిల్ని ఇలా కింద నుంచి పైకి తీయాలి. చూడండి, ఇలా పైకి తీసి ఇలాగ వైట్ పూసలు చుట్టూ కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ 4 ఎక్కించుకున్నానండి. దారానికి ఎక్కించుకొని ఇలాగ పట్టు దాని పక్కనే ఇలాగ కుట్టుకోవాలండి. తర్వాత రెండు పూసలు వదిలేసి మళ్ళీ మధ్యలో నీడిల్ ఇలాగ పైకి తీయాలి. మరి ఇలా కిందకి పూసలు కదులుకోకుండా ఉండడానికి కోసం ఇలాగ మధ్యలో ఒకటి ఖాతా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ పక్కనే ఇలాగ నీడిల్ తీసి మళ్ళీ 4 ఎక్కించుకోవాలి. ఇలాగ 4 4 ఎక్కించుకొని పక్కనే మళ్ళీ ఇలా కిందకి తీసుకొని రెండు పూసలు వదిలేసి అటువైపు ఇటువైపు కుట్టుకోవాలి. పూసలు కదలకుండా ఉండడానికి కోసం ఇలా కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్కి ఇలా కుట్టుకున్నాం అనుకోండి బాగా కనిపిస్తుందండి. సేమ్ మగ్గం వర్క్ వేయించిన వాళ్ళతో ఉన్నట్లే ఉంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాగా శారీకి కొన్ని కుట్టుకున్నా కానీ బాగా కనిపిస్తుందండి, ప్లెయిన్ శారీకి ఇలాగా. చూడండి, మిర్రర్ చుట్టూ ఇలాగే కుట్టుకోవాలండి. ఇంకా ఇలా కుట్టుకొని రావాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మళ్ళీ మధ్యలో ఖాతా వేసుకుని రావాలండి, పూసలు కదలకుండా ఉండడం కోసం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకున్నట్లు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా కుట్టాలి అనేసి. లాస్ట్గా కూడా అండి ఇంక ఇలాగ పూసలు ఎక్కించుకొని కదులుకోకున్నట్లుగా రెండు పూసలు వదిలేసి ఇలా కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అంతే అండి. చాలా బాగా వచ్చింది ఈ mirror work. మనం బ్లౌజ్కి ఇలా కుట్టుకున్నాం అనుకోండి నెక్ చుట్టూ చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, తప్పకుండా ట్రై చేయండి. మీరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతే అండి ఈ వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.